Hi bro, ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
hi. జగన్, YS Jagan అని అనుకుంటున్నాను.
ఎందుకని అలా అనుకుంటున్నారు?
ఇప్పుడు ఏంటంటే ఆయన ఆయన ఆయన్నే ఒక సీఎం అంతే నా ఒపీనియన్ ప్రకారం. అది.
అంటే జగన్ గారి పరిపాలన ఏది బాగా నచ్చింది?
అంటే ఆయన ఆడ స్టార్టించిన అమ్మఒడి కానీ ఏదైనా కానీ దానివల్ల.
ఇప్పుడు షర్మిల గారు ఏపీలో కాంగ్రెస్ పగ్గాలు చేపట్టబడుతున్నారు కదా, సో అది జగన్కి ఏమైనా నష్టం అంటారా?
ఆ! ఆ! నష్టం ఏముండదు. అతను ఇక చెల్లెమ్మ కాబట్టి అతను ఆహ్, జగన్‌కే సపోర్ట్ చేస్తారని నా ఒపీనియన్.
హ్మ్.
అంటే అన్నా చెల్లెలు వారు నడుస్తుందా?
అని నడవకపోవచ్చు. వాళ్ళు మ్యూ మ్యూచువల్‌గా ముందుకెళ్ళిపోవచ్చు అంతే, ఇంకేం లేదు. అన్ దాన్ని బట్టి.
అంటే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ జగన్ కానీ జగన్ ఫ్యామిలీని కానీ బాగా ఇబ్బంది పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు షర్మిల వెళ్ళి కలవటం అనేది ఎలా చూడాలి?
ఆ! అంటే మనం చూడడం చె చెడు చెడుగా చూ చూసినా ఆహ్, ఇండైరెక్ట్‌గా ఆహ్, డ డైరెక్ట్‌గా గానీ, ఇండైరెక్ట్‌గా గానీ షర్మిల గారు వైఎస్ జగన్‌కి సపోర్ట్ చేస్తారు. ఏదో విధంగా.
ఇప్పుడు Chandrababu Pawan Kalyan కలిసి వస్తున్నారు కదా, అది ఇంపాక్ట్ ఎలాగుండిద్ది అంటారు?
ఆ! కల్ ఎంత కలిసొచ్చినా సింహం సింగిల్‌గానే వస్తది కదా!
హ్మ్.
అలా అని. అది.
అంటే దానివల్ల జగన్కి ఏమైనా నష్టం ఉండదంటారా?
ఏం నష్టం ఏముండదు.
టీడీపీ వాళ్ళు అంటున్నారు కదా, మేము ఈసారి అధికారంలోకి వస్తాం, పవన్ మాతోనే ఉన్నాడని.
ఆ! వచ్చే ఛాన్స్ అనేది ఏం లేదు. జగన్ జగన్ గవర్నమెంటే మళ్ళీ వచ్చేస్తది. అంతే.
జగన్ గారి పరిపాలనలో మీకు ఏ పథకాలు బాగా నచ్చాయి?
అమ్మఒడి, ఆహ్, హ్మ్, జగనన్న ప కొన్ని కొన్ని పథకాలు నచ్చాయి. అన్ని పర్టి ప ప పర్టిక్యులర్‌గా చెప్పలేను.
జగన్ గారు ఓన్లీ అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా పథకాల మీద చేస్తున్నారు అంటున్నారు, మీ ఒపీనియన్?
లేదు, అది తప్పు. అతను పరిపాలన మీద కూడా చేస్తున్నారు అతను. అది.
వాలంటీర్ వ్యవస్థకి జన్మభూమి కమిటీలు డిఫరెన్సెస్ ఏంటి?
ఆహ్, గ్రామ వాలంటీర్ అంటే ఉద్యోగాలు లేని యువతకి అతను ఆహ్, ఆహ్, ఆయన ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అది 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 మంచి విషయమే. జన్మభూమి పథకం గురించి నాకు అంత అంత ఐడియా లేదు.
Thank.